Audio Jungle.
నా జిరాక్స్ కాపీ తీసుకున్నటువంటి ఒక ఫోటో కూడా అంటించుకుంటే దాని మీద నేను ఇప్పటికే కంప్లైంట్ ఇచ్చాను, ఎఫ్ఐఆర్ జరిగింది. కాబట్టి ఈరోజు దాని మీద చర్యలు పోలీసు ఏ విధంగా వాళ్ళకి నా పాస్ వచ్చింది, జిరాక్స్ ఏ విధంగా తీసుకున్నారనేటువంటి దాని మీద కూడా విచారణ ప్రారంభమైంది. ఒక జెరాక్స్ కాపీని ఎవడో ఒకడు అనామకుడు అంటించుకొని దానికి రేవు పార్టీలో ఉన్నటువంటి వాడి కారుగా భావించి దాని మీద నీకు సంబంధం ఉంది అని చెప్పి చెప్పిన మాట్లాడేటువంటి నీచ పరిస్థితికి ఏదో దిగజారిపోయారు. ఎందుకంటే నేను చెప్తున్నా, మీరు కేంద్ర ప్రభుత్వంతో విచారణ చేయించాలన్నాడు. ఉండవు బీజేపీతో, మీరే అంటకాగుతున్నారు బీజేపీతో. కేంద్ర ప్రభుత్వంతో ఉండేది మీరే. మీరు కేంద్ర ప్రభుత్వంతో చేసుకుంటారా, రాష్ట్ర ప్రభుత్వంతో చేసుకుంటారా, దేంతో చేసుకోవాలన్నా సరే దానిలో రకరకాలైనటువంటి కథనాలు వస్తున్నాయి. నారా చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యులు పాల్గొన్నారని చెప్పి చెప్పిన కథనాలు వస్తున్నాయి. కొంతమంది రాజకీయ నాయకులు అంటున్నారు, కొంతమంది సినీ ఆర్టిస్టులు అంటున్నారు. వీళ్ళందరూ వీటిలో ఎవరితో కూడా నాకు సంబంధాలు లేనటువంటి వ్యక్తులు, వీళ్ళతో అత్యధిక సన్నిహిత సంబంధాలు కలిగినటువంటి వాడు ఎవడు అంటే సోమిరెడ్డి. రేవు పార్టీలు కానీ రేపు పార్టీలు కానీ సోమిరెడ్డికి అలవాటు. కాబట్టి నువ్వు ఈరోజు మాట్లాడేటువంటిది ఏ విధంగా మాట్లాడుతున్నావు? అసలు నీది నోరేనా, నువ్వు అసలు మనిషి జన్మేనా నీది అనేటువంటి అనుమానం కలుగుతుంది నాకు. మనిషి జన్మెత్తినటువంటి వాడు ఎవడు ఒక ఉచ్చి నీచాలు మరిచి మాట్లాడాడు. ఈరోజు నువ్వు మాట్లాడావు, ఈరోజు నువ్వు పాపం నువ్వు కూర్చుని నువ్వు బాగా అవుతున్నావు. నీ చరిత్ర బహుశా నా దగ్గర ఉంది. జమీన్ రైతు అనేటువంటి పత్రికలో దాదాపుగా రెండు వేల పంతొమ్మిదిలో తమరు మంత్రిగా ఎలగబెడుతున్నారో ఎమ్మెల్యేగా ఎలగబెడుతున్నప్పుడు హెడ్డింగ్తో రాసింది, మన ఎమ్మెల్యేలో ఇంతటి నీచులు ఉన్నారా, సోమిరెడ్డి మీద రాసిన ఆర్టికల్. ఎమ్మెల్యేలలో కామపిశాచి, నీ మీద తమరి మీద రాసిన ఆర్టికల్ పంతొమ్మిది ఒకటి రెండు వేల ఒకటి పన్నెండో పేజీలో వచ్చింది. ఇది తమరి బతుకు, తమరి జీవిత చరిత్ర. నువ్వు ఒకరిని గురించి మాట్లాడుతున్నావు, పాపం ఒక లేడీ డాక్టర్ని నువ్వు ఏ విధంగా హింస పెట్టావు, ఏ విధంగా ఇబ్బంది పెట్టావు అని చెప్పి చెప్పి రాసినటువంటి ఆర్టికల్. నీ వల్ల ఎంతమంది వా ఈరోజు సందర్భం వచ్చింది కాబట్టి నేను ప్రస్తావిస్తున్నా, సోమిరెడ్డి లాంటి నీచుడు వల్ల ఇటువల్ల ఎంతమంది పాపం మహిళలు రోడ్డుకి ఎక్కారు, ఎన్ని కుటుంబాలు ఇబ్బంది పడ్డాయి, ఎంతమంది కుటుంబ సభ్యులు ఆత్మహత్య చేసుకున్నారు నీ వల్ల. ఇది ఒక బ్రతుగ్గా నువ్వు ఒక మనిషిగా మాట్లాడుతున్నావు. మాట్లాడేటప్పుడు ఏదైనా ఒక మాట మాట్లాడేటప్పుడు ఒక స్థాయిలో ఉండేటువంటి వాడు ఆ స్థాయికి తగ్గట్టుగా హుందాగా మాట్లాడడం నేర్చుకోవాలి. స్థాయి మరిచి నీకేదో నా మీద రెండు సార్లు ఓడిపోయావు, మరలా మూడోసారి కూడా ఓడిపోబోతున్నాం అనేటువంటి అక్కస్తో ఆ ఫ్రస్ట్రేషన్లో ఏదో మాట్లాడాలా, ఇది అవకాశం వచ్చిందన్నట్టుగా మాట్లాడడం కాదు. దీనికి సంబంధించి విచారణ జరిగేటప్పుడు ముందు నా పాత్ర ఉందా, నాకు సంబంధించినటువంటి వాళ్ళ పాత్ర ఉందా, నా బంధువులు ఎవరున్నా ఉన్నారా, నాకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరున్నారా, ఎక్కడైనా ఒక ఆధారం ఉందా? ఏమీ ఆధారం లేకుండానే ఇది గోవర్ధన్ రెడ్డి కనుసన్నలో జరిగిందంటే నీకు బుద్ధి ఉందా? అసలు నువ్వు మనిషి జన్మేనా? మనిషి జన్మెత్తినటువంటి వాడు ఏదో ఒకటి మాట్లాడతాడా? ఒక స్థాయిలో ఉండేటువంటి వ్యక్తి మాట్లాడాల్సినటువంటి వాడు, నీకు స్థాయి లేదనుకో అది వేరే విషయం. ఎందుకంటే నీ స్థాయి ఏంది?
మినిస్టర్గా, యూత్ అఫైర్స్ మినిస్టర్గా ఉండి క్రికెట్ కిట్లు అమ్ముకున్నటువంటి వాడు నువ్వు. ప్రభుత్వం ఇచ్చినటువంటి క్రికెట్ కిట్ కిట్లు ఇంట్లో పెట్టుకుని అమ్ముకున్నటువంటి వాడు, ఇంటి పక్కన నకిలీ ఎరువులు తయారు చేసినటువంటి వాడివి. రాత్రి మందు కొడితే చంద్రబాబు నాయుడు గురించి, లోకేష్ గురించి తిట్టేటువంటి వాడు, ఉదయం మందు దిగిన తర్వాత మమ్మల్ని గురించి తిట్టేటువంటి వాడు. నీకు ఒకటే ఛాలెంజ్ విసురుతున్నా, రేవు పార్టీల గురించి నువ్వు మాట్లాడుతున్నావు, నువ్వు ఛాలెంజ్ స్వీకరించడానికి సిద్ధంగా ఉంటే ఈరోజే నువ్వేదో పాస్పోర్ట్ గురించి మాట్లాడావు, నీ దగ్గర నా పాస్పోర్ట్ ఎక్కడుందో తీసుకొచ్చి పెట్టు. ఈరోజు నా పాస్పోర్ట్ ఎక్కడుందో అనేటువంటిది లైవ్లో నెల్లూరులో నా ఇంట్లో నా దగ్గర ఉన్నటువంటి పిఏ మీడియాకు చూపించాడు ఈరోజు, ఇదిగో నా పాస్పోర్ట్ ఇక్కడ ఉంది అని. కాబట్టి నా పాస్పోర్ట్ ఉంది అనేటువంటిది మీడియా సాక్ష్యం. లేదు నువ్వు వస్తానన్నా పాస్పోర్ట్ చూపిస్తా, నీ ప్రతినిధిని పంపిస్తానన్నా పాస్పోర్ట్ చూపిస్తా. నా పాస్పోర్ట్ దొరికిందని నువ్వు చెప్పేటువంటి వాడు ఆ పాస్పోర్ట్ నువ్వు చూపించేటువంటి ధైర్యం ఉందా నీకు అనేటువంటి దానికి సమాధానం చెప్పు, చూపించు మీడియా ముందు, ఇదిగో ఈ విధంగా ఉంది పాస్పోర్ట్, లేదా పోలీసుల చేత స్టేట్మెంట్ ఇప్పించు, పాస్పోర్ట్ ఉంది అని ఒక స్టేట్మెంట్ ఇప్పించు. ఏమీ లేకుండా గోవర్ధన్ రెడ్డి పాస్పోర్ట్ అక్కడ ఉంది, గోవర్ధన్ రెడ్డికి సంబంధించిన కారు, ఆ కారు నాదా, నాకేమన్నా గతంలో ఆ కారు ఉండిందా, నేను ఎవరికన్నా అమ్మేనా, నాకేమన్నా ఆ కారుతో ఎప్పుడైనా సంబంధం ఉందా? ఎవడో జిరాక్స్ తీసుకుని జిరాక్స్ షాపులో కలర్ జిరాక్స్ తీసుకుని స్టిక్కర్ అంటించుకున్నటువంటి వాడు కూడా అంటించుకుంటే ఇంతమందిలో లేకుండా నీదే ఎందుకుందంటే నాకు అనుమానం కలుగుతుంది. ఇప్పుడు నువ్వేమన్నా దీంట్లో ఏమన్నా కాన్స్పిరసీ ఏమన్నా ఉందని చెప్పి, అందుకనే కర్ణాటక డీజీపీకి పెట్టి నేను విచారించండి అని చెప్పి చెప్పి. కాకపోతే ఒకటే, ఎందుకంటే వాళ్ళు ఏదైనా కర్రా కర్రా తీసుకుంటే నీకు డైపర్ వేసి విచారించాలి, ఎందుకంటే నీకు కాలు కేజీ కండలేనటువంటి వాడు మనకు అపక్కన ప్యాంట్లు తడిసిపోతాయి కాబట్టి అది కూడా రాసా సూచన గమనిక అని చెప్పి చెప్పి మా వాళ్ళకి చెప్పా, మన గబక్క నేను కర్ర చూపిస్తారేమో వాళ్ళు, వీడి పాపం ఇబ్బంది అయిపోద్దాం అంతా ఆఫీస్ అంతా గబ్బు పట్టిపోద్ది కాబట్టి డైపర్ వేసి వీడికి కర్ర చూపించండి అని చెప్పి చెప్పా. కాబట్టి నీ చరిత్ర ఎట్లాంటిది, నువ్వు ఎట్లాంటి వాడివి, నీ బ్రతుకు ఎట్లాంటిది? శ్రీనివాస మహల్ దగ్గర ఎంతమంది దాన్ని ఉంటారు? నేను నెల్లూరు రోజులాండ్ లాడ్జిలో నిన్ను పట్టుకుని నాలుగో టౌన్ పోలీస్ స్టేషన్లో వేస్తే పాపం పెద్ద ఆయన ఏడున్నాడు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, ఆయన పాపం పోలీసులు బతిలాడుకొని నిన్ను వదిలిపెట్టించాడు. ఇటువంటి నీచ చరిత్ర కలిగినటువంటి వాడు నీలాగా అందరు బతుకుతారు అనుకొని, ఒరే నా బ్రతికే కదా అందరు బతుకుతారు, అందరి మీద కూడా బురదలేస్తానంటే నువ్వు నా మీద సిబిఐకి విచారణ చేయించావు స్వామి, సిబిఐ చేత విచారణ చేయించావు నువ్వు. సిబిఐ చేత విచారణకు నేను సిద్ధపడ్డా, ఏమన్నా నిగ్గు తేల్చగలిగావా? అయిపోయిన తర్వాత ఏంది, నువ్వు ఏదైతే సిబిఐ చేత విచారణ చేస్తే వాస్తవాలు బయటపడతాయన్నావో ఆ సిబిఐ విచారణ చేస్తే ఆ సిబిఐ క్లీన్ చిట్ ఇచ్చింది. నేను నేను అడుగుతున్నా, చంద్రబాబు నాయుడు మీ నాయకుడు ఏదో మహా నేను చాలా క్లీన్ మిస్టర్ క్లీన్ అంటున్నాడు, ధైర్యం ఉంటే ఆయన మీద వచ్చినటువంటి అభియోగాలకి నాలాగా సిబిఐ చేత ఎంక్వైరీ చేయించుకోగలడా? దానికి సమాధానం చెప్పమంటే మీరు నోళ్ళు మూతపడిపోతున్నారు, వెళ్ళిపోతున్నారు, తోక ముడిచి వెళ్ళిపోతున్నారు నువ్వు చంద్రబాబు ఇద్దరు. కాబట్టి మీకు నీతి మాలినటువంటి రాజకీయాలు చేయడం ఇటు వదిలేయి, అయిపోయింది మీ సంగతి. ఎప్పుడో రాజనాల నాగభూషణం మొక్కామల ఉన్నప్పుడు జరిగినటువంటి స్టోరీలు ఇప్పుడు జరగవు. ఈరోజు ఉండేటువంటి పరిస్థితుల్లో నువ్వేదో పాత రాజకీయాల్లో ఏమి మీడియా లేదు ఏదో ఒకటి మాట్లాడేస్తే అదే రాస్తారని అనుకోబాకు నువ్వు. ఈ రోజు ఉండేటువంటి పరిస్థితుల్లో, ఈ రోజు ఉన్నటువంటి దాంట్లో నీ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు చూపించకుండా బురద జల్లి వెళ్ళిపోతానంటే అది కుదిరేటువంటి పని కాదు, అది జరిగేటువంటి పని కాదు. కాబట్టి నీ బ్రతుకు ఎట్లాంటిదో, నీ జీవితం ఎట్లాంటిదో, నీ జీవిత గత ఎట్లాంటిదో, ప్రత్యేకించి నెల్లూరు జిల్లాలో ఆ సోమిరెడ్డిని కొత్త కాలం కట్ట మీద అడిగితే ముఖాన్ని ఎంతమంది ఉమ్మేశారో, ఎంతమంది చీపురులతో చెప్పులతో కొట్టారో, ఎంతమంది ఇంటికి తరుముకున్నారో, నీది ఒక బ్రతుకు, నువ్వు బ్రతుకుతున్నావు. అయితే మిగతా వాడు ఎవడన్నా కానీ బ్రతికుండేవాడు కాదు. నిన్ను ఎవడన్నా ఇంట్లోకి రానిస్తాడా చెప్పు? సంసారులు ఎవడన్నా నిన్ను ఇంట్లోకి రానిస్తాడా? కాబట్టి నేను మరలా చెప్తున్నా, ఈరోజు నేను సిద్ధంగా ఉన్నా, మీడియా సాక్షిగా ఒక ఇరవై నాలుగు గంటల టైం ఇస్తున్నా. మన ఇద్దరం కలిసి మన ఇద్దరు బ్లడ్ శాంపిల్స్ ఇద్దాం. నాకు మందు కొట్టేటువంటి అలవాటు ఉందా?
ఆల్కహాల్ నా దగ్గర ఉన్నా కూడా.
ఎందుకంటే రేవు పార్టీలకు పోయేటువంటి వాడు మందు కొట్టాలా, డ్రగ్స్కి అలవాటు పడాలా? కాబట్టి నువ్వు రా, అయ్యా నేను మందు కొట్టను డ్రగ్స్ ఇవ్వనని చెప్పి చెప్పాను. నేను అలవాటు పడను లేదు, నాకు అలవాటు లేదు, నువ్వు నీ శాంపిల్ నా శాంపిల్ ఇస్తా. ఇరవై నాలుగు గంటలు నువ్వు నెల్లూరు వస్తా, నేను ఇరవై నాలుగు గంటల్లో నువ్వు ఎక్కడ సిద్ధంగా ఉన్నా సరే మన ఇద్దరం శాంపిల్స్ ఇద్దాం. శాంపిల్స్ ఇస్తే ఎవరి రేవు పార్టీలో అలవాటు ఉందనేటువంటి దాని మీద ప్రజలకు స్పష్టత వస్తుంది. కాబట్టి నేను సిద్ధంగా ఉన్నా, నువ్వు సిద్ధంగా ఉంటే రేపు ఎక్కడైనా సరే మీడియా సమక్షంలోనే నెల్లూరులోనే నువ్వు ఎక్కడ చెప్తే అక్కడికి నేను వస్తా, నువ్వు అక్కడికి వస్తే మన శాంపిల్స్ ఇస్తే మన ఇద్దరిలో ఎవరు నీతిమంతుడు, ఎవరు నిజాయిమంతుడు, ఎవరు తాగుబోతాడు అనేటువంటిది అర్థమైపోతుంది. కాబట్టి నిద్రలేస్తే సప్త వ్యసనాలు ఉన్నటువంటి వాడు నువ్వు నా గురించి మాట్లాడేటువంటి హక్కు ఎక్కడుంది నీకు? నా దురదృష్టం, దౌర్భాగ్యం నీలాంటి వెధవా పనికిమాలినోడితో పోటీ చేయడం. నీలాంటి పనికిమాలినోడితో పోటీ చేస్తున్నాను కాబట్టి నేను అనేక సందర్భాలు చెప్పా, నియోజకవర్గం మంచిది, అందరూ మంచివాళ్ళు, కానీ నీలాంటి పనికి మాలినటువంటి ప్రత్యర్థితో పోటీ చేయడము నా జరిగినటువంటి దౌర్భాగ్యం అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి వీటి మీద పూర్తిగా విచారణ జరపన్నాం. అదేవిధంగా నిన్ను కూడా విచారించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే నువ్వు నాకు తెలుసు దీని గురించి అంటున్నావు కాబట్టి నువ్వు సహకరించి పోలీసులకి, ఇదిగోయా నా దగ్గర సమాచారం ఉందని చెప్పి చెప్పి దానికి సంబంధించినటువంటి దాంతో ఈ విధంగా జరిగిందనేటువంటిది ఏమీ లేకుండా నెల్లూరులో ఒక ప్రెస్ మీట్ పెట్టి ఓ పనికిమాలినోడులాగా వెధవా నువ్వు చిల్లర వడవని చెప్పి చెప్పి తెలుసు, చిల్లర ఎదవని తెలుసు తెలుసు చిల్లర చేష్టలు చేసేదానికి నీ దగ్గర ఆధారాలు ఉన్నాయి, తీసుకురా, తీసుకొచ్చి కర్ణాటక పోలీసు ముందు పెట్టు, లేదా ఆంధ్ర పోలీసు ముందు పెట్టు, ఏదో మళ్ళీ చెప్పాడు రేపు రాబోయేటువంటి ప్రభుత్వం ఏంది నీ రాబోయే ప్రభుత్వం? నువ్వు వస్తున్నావా, నీ ప్రభుత్వం వస్తుందా? ఏ ప్రభుత్వం ఉంది? కేంద్ర ప్రభుత్వం. సిబిఐ చేత విచారణ చేయించుకున్నటువంటి వాడిని మరోసారి సిబిఐ విచారణకు నేను సిద్ధంగా ఉన్నా, నా పాత్ర ఏమాత్రం ఉందన్నా నువ్వు సిబిఐకి కోర్టుకు పోదాం, రేపై కోర్టు ద్వారా అయ్యా నేను రెడీగా ఉన్నానని చెప్తా, విచారణ చేయిస్తాం హైకోర్టు ద్వారా. ఎందుకంటే సిబిఐకి ఇవ్వాలంటే ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఉంది, హైకోర్టు ద్వారా ఇవ్వాలా? దా ఈ కేసులో కూడా నీకు నీకు సిగ్గు శరము ఉంటే, నీకు నీతి జాతి ఉంటే నువ్వు రేపు రా, సిబిఐ విచారణ నేను సిద్ధంగా ఉన్నా, ఏ హైకోర్టులో నేను చెప్తావు జయ నేను సిద్ధంగా ఉన్నాను, మీరు సిబిఐకి కేసుని విచారించండి, నా పాత్ర ఏందో రుజువు చేయండి అంటే మరొకసారి నాకు క్లీన్ చిట్ వస్తే అంతకన్నా సంతోషించేదే ఉంది. కాబట్టి నీ నోటి కంపు నూరు కిలోమీటర్లు కొడుతుంది.
అది దాన్ని భరించలేక సస్తా ఉండారు జనాలు. ఆ కంపుల భాగంగా మళ్ళా ఈరోజు నీ నోరిప్పావు కాబట్టి నీ బ్రతుకంతా, నీ జీవితం అంతా ఏదో ఒక విధంగా ఈ విధంగా అదా పాతాళానికి వెళ్ళడమే తప్ప ఎక్కడా కూడా నువ్వు ఆలోచించేటువంటి పరిస్థితి లేదు. నీ అక్కసంతా మూడోసారి ఓడిపోతున్నాం కదా, ఏదో ఒక విధంగా అక్కసు వెళ్ళగక్కాలన్నట్టుంది తప్ప నీ దగ్గర ఇతిమితమైనటువంటి ఆధారాలు సాక్ష్యాలు ఉంటే తీసుకురా, చూపించేదిగో నా దగ్గర ఆధారాలు. నువ్వు చెప్పావు పాస్పోర్ట్ ఉందని, నీకు దమ్ముంటే నీకు నీతి లేదు, నిజాయితీ లేదు. నువ్వు నిజాయితీ నీతి లేదు బతుకునేది నాకు తెలుసు. నువ్వు కనీసం మాట మీద నిలబడి ఆ విలువ ఉంటే నీ మాటకి, నువ్వు మాట్లాడేటువంటి విలువ ఉండాలంటే నువ్వు తీసుకొచ్చి ఆ పాస్పోర్ట్ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పాస్పోర్ట్ ఎక్కడుందో చూపించు. నా దగ్గర ఉండే పాస్పోర్ట్ నేను చూపిస్తా. నీకు ధైర్యం ఉంటే రా, బ్లడ్ శాంపుల్కి వస్తావా, పాస్పోర్ట్ చూపించడానికి వస్తావా, దేనికి వస్తావో చెప్పు, నేను వచ్చి చూపిస్తాను నీ దగ్గర. ఊరికే నోరు ఒకటి ఉంది కదా అని చెప్పి ఆ నోరుకి డ్రైనేజ్ కాలువకి తేడా లేకుండా మాట్లాడిపోవడం కాదు, సెప్టిక్ ట్యాంక్కి నీ నోటికి తేడా లేకుండా మాట్లాడడం కాదు. నీకు నీతి నిజాయితీ ఉంటే నీ దగ్గర ఉన్నటువంటి ఆధారాలతో రా, చూపించు, మాట్లాడు తప్ప ఊరికే నాకు నోరు ఉంది డ్రైనేజ్ కాలువలాగా అని చెప్పి చెప్పి ఆ నోరు తెరిచి కంపు కొట్టడం కాదు. కాబట్టి నేను మరలా చెప్తున్నా, దీనితో ఎటువంటి సంబంధం లేదు, దీని గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. కారణం ఏంటంటే మనకు సంబంధం లేనటువంటి విషయంలో మనం ఎందుకు మాట్లాడాలని చెప్పి చెప్పి మాట్లాడదలుచుకోలేదు. కాకపోతే ఈరోజు నా గురించి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు కాబట్టి వివరణ ఇవ్వాలనేటువంటి ఆలోచనతో పిలిచా. ఈ దౌర్భాగ్యం ఇటువంటి వెధవ నాకు ప్రత్యర్థిగా ఉండడం వల్ల దాని గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం ఏర్పడింది కాబట్టి మాట్లాడుతున్నా. మరలా కూడా నేను మాట్లాడినటువంటి ప్రతి మాటకి కట్టుబడి ఉన్నా, నాకు ఏమాత్రం సంబంధం ఉందని చెప్పి నువ్వు రుజువు చేసినా నేను దేనికైనా సిద్ధం, ఎటువంటి శిక్షకైనా సిద్ధం. కాబట్టి నువ్వు కర్ణాటక ప్రభుత్వం చేత చేయిస్తావా, కేంద్ర ప్రభుత్వం చేత చేయిస్తావా, ఏ ప్రభుత్వం చేత విచారణ చేయించినా నాకు ఏం భయం లేదు, విచారణ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నావు. నీ మాట మీద నువ్వు నిలబడి నీకు నీతి నిజాయితీ ఉంటే నేను చెప్పినటువంటి రెండు అంశాల మీద నిలబడు, మూడో అంశం మీద నీ దగ్గర ఉన్నటువంటి సమాచారం ఇచ్చి సహకరించి దాని ద్వారా ఇదిగో ఇది వాస్తవాలు నేను బయట పెట్టానని చెప్పి ఆధారాలతో సహా మాట్లాడాలి తప్ప నీవు నోటితో మాట్లాడేది ప్రతి ఒక్కటి నోరు తెరిస్తే అబద్ధం తప్ప నిజం మాట్లాడినటువంటి నువ్వు మాట్లాడేటువంటి మాటలకు విశ్వసనీయత ఉండదు. నిష్పాక్షికంగా దర్యాప్తు జరుగుతుంది జరుగుతుందని నేను భావిస్తున్నా. ఖచ్చితంగా ఈరోజు ఈరోజు కూడా పేపర్లు వచ్చాయి, వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు, నారా చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు అని చెప్పి చెప్పుకుని వచ్చింది. ఎవరున్నారో ఎవరు లేరో తెలియకుండా మాట్లాడడం నాకు అలవాటు లేదు. సోషల్ మీడియాలో వచ్చింది కాబట్టి ఉటంకించా. కాబట్టి ఎవరనేటువంటి ఆ పేర్లు కూడా నేను చెప్పదలుచుకోలే. కాబట్టి రేపు వచ్చినటువంటి వాస్తవాలు వెలుగు చూస్తే ఎవరి పాత్ర ఎవరెవరి పాత్ర ఉందో కూడా అర్థమవుతుంది. కాబట్టి నేను ఇచ్చినటువంటి ఎఫ్ఐఆర్ మీద కూడా పోలీసులు విచారణ చేపట్టారు. ఆ పాస్ ఏ విధంగా చేరింది, ఎందుకంటే నా తాతంత వ్యక్తిగతంగా కానీ లేదా ముఖపరిచయం కానీ ఏమీ లేనటువంటి వ్యక్తి కాబట్టి అతనికి నా పాస్ నా పాస్ కారు పాస్కు సంబంధించినటువంటి జిరాక్స్ ఏ విధంగా సేకరించాడు అనేటువంటి దాని మీద విచారణ చేయమన్నా ఎఫ్ఐఆర్ కూడా కట్టాం. మా పిఏ కంప్లైంట్ ఇచ్చాడు, దాని మీద ఎఫ్ఐఆర్ కూడా కట్టి విచారణ ప్రారంభించారు. నీకేదన్నా అవకాశం ఉంటే ఎఫ్ఐఆర్ కట్టుంది, నువ్వు వెళ్ళి చెప్పయ్యా ఇదిగో వీళ్ళ సంబంధాలు ఉన్నాయని చెప్పి చెప్పి రుజువు చేయి.
అంతే తప్ప నా కనుసన్నల్లో రేవు పార్టీ జరిగింది, రేవు పార్టీలు రేపు పార్టీలు వెధవా, నీకు అలవాటు కన్నా నాకు అటువంటి అలవాటు లేదు, అటువంటి అలవాటు లేనటువంటి వాడిని నేను. కాబట్టి లేని అలవాటు నీకున్నటువంటి అలవాట్లు ఇతరులకి నువ్వు ఆపాదించడానికి ప్రయత్నం చేయడం సరైనటువంటి పద్ధతి కాదు. నీకు నీతి లేదు, నిజాయితీ లేదు, నీ బ్రతుకే అట్లాంటిది. నీ మాటకు విలువ ఉండాలనుకుంటే నువ్వు చెప్పినటువంటి దానికి కట్టుబడి ఆధారాలతో రుజువు చేయడానికి సిద్ధమైతే రా, మాట్లాడు. లేదు నా నోరు ఇంతే, నా నోరు ఈ విధంగా మాట్లాడుతూ ఉండాల్సిందే అనుకుంటే నువ్వు మాట్లాడుకుంటే చేయగలిగేది ఏమి ఉండదు.
ఒక ఎమ్మెల్యే పాస్ అంత ఈజీగా వేరే వాళ్ళకి వెళ్తుందా సార్? అట్లా జిరాక్స్ తీసుకునేంత యాక్సెప్టెన్స్ ఉంటుందా?
అంటే మామూలుగా జెరాక్స్ తీసుకోవడానికి యాక్సెప్టెన్స్ కూడా ఏం లేదు ఈరోజు.
అంతే.
ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఎక్కడన్నా ఎమ్మెల్యే కారు పార్క్ అయింది, వాడు ఫోటో తీసుకొని జెరాక్స్ తీసుకుంటున్నాడు, పోయి కలర్ ప్రింట్ తీసుకుంటున్నాడు.
ఇప్పుడు దీనికి అట యాడింగ్ క్వశ్చన్ సార్, ఇప్పుడు కేవలం మీ ఒక్కరిది ఎందుకు చేసిర్రు, మరి మిగతా ఎమ్మెల్యేలు ఎందుకు?
నేనేం చెప్పేది, ఏ ఎమ్మెల్యేదో దొరికింది, ఇప్పుడు నా దగ్గర దొరకబట్టే నా దగ్గరికి వచ్చాను, మిగతా ఎమ్మెల్యే దొరికితే వాళ్ళ మీదకి పోయింది, వాళ్ళ గురించి మాట్లాడినాడు. అట్లా ఉన్నటువంటి దాంట్లో ఆ కారుకు ఉన్నటువంటి పాసు నా కారు పాస్ చేరిందన్న దాని మీద, ఎందుకు చేరిందనే దాని మీదనే ఎఫ్ఐఆర్ ఇచ్చాం. అతనికి ఎట్ట ఎక్కడి నుంచి సేకరించాడనేటువంటిది కూడా సాక్ష్యాలతో సహా పోలీసులు వాళ్ళ విచారణలో తేలుతుంది. పోలీసు విచారణలో తేలిన తర్వాతనే కదా వాస్తవాలు వెలుగు చూస్తాయి. లేదు నాకు సంబంధించినటువంటిది ఏదైనా ఉంటే ఎవరిచ్చారనేటువంటి దాని మీద, ఎట్లా వెళ్ళిందనే దాని మీద కదా ఎఫ్ఐఆర్ ఇచ్చాం, ఎఫ్ఐఆర్ కాపీ కూడా మీకు ఇచ్చాం.
అసలు ఎవరికి వెళ్ళింది సార్ ఆ కాపీకి సంబంధించి? అంటే ఎవరికి వెళ్ళింది ఆ స్టిక్కర్?
అదే తెలియాలి కదా, పోలీసు విచారణలోనే కదా తెలియాలా.
అంటే మీరు అంటున్నారు అతనికి ఎలా వెళ్ళింది అని చెప్పి అంటున్నారు, ఎవరు అతను అని చెప్పి మీకు ఏమైనా ఐడియా ఉందా?
అవును, అసలు తెలియదు ఆ కారు. అందుకే కదా ఆ కారు వ్యక్తితో కానీ, ఆ కారు ఓనర్తో కానీ, ఆ కారుతో కానీ, లేదా ఆ కారుకు సంబంధించినటువంటి వ్యక్తులతో కానీ ఏమి సంబంధాలు లేవు. ఆ కారు పాస్ అతనికి ఎట్ట వెళ్ళింది, ఏ విధంగా వెళ్ళింది అనేటువంటిది పోలీసు విచారణలో తేలాలి. కాబట్టి పోలీస్ కంప్లైంట్ లాడ్జ్ చేసాం.
అని చెప్పా. ఇన్ఫర్మేషన్ మామూలుగా ఎఫ్ఐఆర్
కంపల్సరీగా అది చూసినటువంటి వాళ్ళు లేదు, మామూలుగా చూసినటువంటి వాళ్ళు స్టిక్కరు ఇది మామూలుగా వాళ్ళు ఇంకా ఏమి అనౌన్స్ ఏం చేయలేదు.
అంటే మీకు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిందా? కాదు, స్టిక్కర్ అని చెప్పారు.
చూసినటువంటి వాళ్ళు ఇది స్టిక్కర్ జెరాక్స్ అని చెప్పి చెప్పి చెప్పారు. ఎందుకంటే దాని మీద లోగో ఉండేది.
అది జిరాక్స్ టైప్ లేదు సార్, అది జిరాక్స్.
వాళ్ళు చెప్పినటువంటి మాట నేను చెప్పాను. అందుకని దానికి సంబంధించిన దాంట్లో పూర్తిగా వస్తే అసలు ఒకవేళ స్టిక్కరే దొంగతనం జరిగిందా, పోలీస్ కంప్లైంట్ కూడా అదే ఇచ్చాం, స్టిక్కరే దొంగతనం చేశారా, లేదనుకుంటే ఆ స్టిక్కర్కి సంబంధించినటువంటి ఫోటో జెరాక్స్ తీసి పెట్టారా, దాని మీద కూడా విచారణ చేయమన్నాం. ఎందుకంటే ఆ ముద్దాయి దొరికితే కదా విచారణ జరుగుతుంది, విచారణ జరిగితే కదా వాస్తవాలు వెలుగు చూస్తాయి. అందుకని చెప్పి మన మీద కంప్లైంట్ లాడ్జ్ చేసాం.
అసలు ఎమ్మెల్యేకి ఎన్ని స్టిక్కర్స్ ఇస్తారు? మీ ఇచ్చిన స్టిక్కర్స్ మీ దగ్గర భద్రంగా ఉన్నాయి
నా దగ్గర ఉన్నాయి. ఎమ్మెల్యేకి మూడు స్టిక్కర్లు ఇస్తారు, మూడు స్టిక్కర్లు ఉన్నాయి. ఇప్పుడు మామూలుగా ఆ స్టిక్కర్ ఏమన్నా మ్యానుఫ్యాక్చర్ చేసాడా, ఏం జరిగిందనేటువంటి వాస్తవాలు ఎవరు తెలుస్తాయి? మన డిస్కషన్లో కాదు కదా, మనకు మామూలుగా విచారణలో తెలుస్తుంది. మామూలుగా అతను తీసుకొచ్చి విచారిస్తే స్టిక్కర్ ఎక్కడి నుంచి వచ్చింది, ఏ విధంగా వచ్చిందని తెలుస్తుంది.
ఇప్పుడు మీరు ఆధారాలు
సార్ ఇప్పుడు
గోపాల్.
ఉన్నాయంటారు, ఆయన దగ్గర ఆధారాలు ఉంటే సమర్పించమని మీరు అంటారు. ఆయన దగ్గర ఆధారాలు ఉన్నాయి, జూన్ ఫోర్త్ తర్వాత నేను ఎంక్వైరీ చేయమని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నారు.
ఒరే ఈరోజే కేంద్ర ప్రభుత్వం ఉంది, అందుకని నువ్వు యాక్చువల్గా ఏం పడలే. నేను అదే చెప్పా, కేంద్ర ప్రభుత్వం సిబిఐ విచారణ, నువ్వు రేపు కోర్టులో వెయ్యి పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఈ విధంగా ఉంది, నా మీద అనుమానంగా ఉందంటే నేను ఓకే అని చెప్పి చెప్తాను. పోయినసారి కూడా సిబిఐ విచారణ అంతే కదా, నెల్లూరులో కోర్టు ఫైల్ మైలైనప్పుడు విచారణ ఉందనుకుంటే నేను వెళ్ళి కోర్టులో సరేనని చెప్పి చెప్పిన తర్వాత సిబిఐ విచారణ జరిగింది. దేనికైనా విచారణ, కేంద్ర ప్రభుత్వానికైనా విచారణకైనా ఒక గైడ్ ఉండాలి కదా. ఏమీ ఆధారం లేకుండా కార్ స్టిక్కర్ ఎవరితో ఉందనే దాని మీద నా మీద విచారణ జరగదు కదా. కాబట్టి నా మీద విచారణ జరిపించాలనుకున్నప్పుడు దానికి సంబంధించి నిబద్ధతతో మనం వెళ్ళి ఇదిగో ఈ విధంగా ఉంది వెళ్దామని చెప్పి చెప్పి వెళ్ళాలి. నేను దేనికైనా సిద్ధంగా ఉన్నాననే దానికి రెడీగా ఉన్నాను.
సార్.
సార్
మీకు బెంగళూరు పోలీసులు మీకు ఫోన్ కాల్ ఏమైనా వచ్చిందా?
చేయలేదు, చేయలేదు, చేయలేదు.
మీ పలానా స్టిక్కర్ మీ దగ్గర ఉంది.
నాకు ఎవ్వరు చేయలేదు, నాతో ఎవరు మాట్లాడలేదు, నాకు ఎవరు ఫోన్ చేయలేదు,
ఇప్పుడు ఫామ్ హౌస్ ఓనర్ గోపాల్ రెడ్డి ఉన్నారు సార్, గారితో పరిచయం కూడా లేదా సార్?
నాకు సంబంధం లేదు, పరిచయం లేదు.
అంటే
అందుకే నేను చెప్పింది, ఆ ఫామ్ హౌస్ ఓనర్ నాకు పరిచయం ఉన్నాడు కదా, ఆ పరిచయాలైనా బయట పెట్టి ఇదిగో ఈ సంబంధాలు ఉన్నాయి, ఫోన్ మాట్లాడితే ఇప్పుడు నువ్వు నా దగ్గరికి ఈరోజు వచ్చి మాట్లాడావు, నీతో సంబంధం ఉన్నట్టు కాదు కదా. కాబట్టి నాతో పరిచయం ఉందా, ముఖ పరిచయం ఉందా, సంబంధం ఉందా, ఏముందనేటువంటి దానికి నేను కూర్చొని చెప్తాను. చంద్రబాబు నాయుడు కూడా రేవు పార్టీలో ఉన్నాడని చెప్పి చెప్తా, చంద్రబాబు నాయుడు కొడుకు రేవు పార్టీలో ఉన్నాడని చెప్పి చెప్తా, రేవు పార్టీలో రైడ్ జరిగే ముందు వెళ్ళిపోయినారని చెప్తా. దానికి మామూలుగా ఆధారం చూపించాలి కదా, ఏదో ఒకటి. ఏమి లేకుండా చెప్పడానికి ఏముంది, ఎవరి మీదనే చెప్పచ్చు. అందుకని ఇతిమిత్తంగా దీనికి సంబంధించినటువంటి దాంట్లో వీళ్ళు ఇది ఉంది అని చెప్పి చెప్పడానికి ఏదైనా ఒక ఆధారం ఉండాలి.
ఇప్పుడు మీ మీ పాస్పోర్ట్
కాబట్టి ఆధారాలు లేవు కాబట్టి, ఆధారాలు లేకుండా మాట్లాడుతున్నారు కాబట్టి కారు పాస్ని బేస్ చేసుకుని ఆ కారు పాస్ వాళ్ళకి ఎటు వెళ్ళింది అనేటువంటి దాని మీదనే విచారణ చేసి.
మీరు ఒక పెద్ద
ఇప్పుడు మీ పాస్పోర్టు దీనికి సంబంధించినటువంటి డీటెయిల్, మీ స్టిక్కర్, ఎమ్మెల్యే స్టిక్కర్ ఉందని అక్కడ చెప్తా ఉన్నారు, వాళ్ళు చెప్తా ఉన్నారు, వాళ్ళు
పాస్పోర్ట్ లేదు, నేను చెప్పేదనే పాస్పోర్ట్ ఉందని చెప్పాడు. పాస్పోర్ట్ నా దగ్గర, నా ఒక్క నిమిషం, నా అందుకనే కుట్ర ఉందా దాని మీద విచారణ చేయమని డీజీపీకి లెటర్ పెట్టారు.
చెప్తా ఉన్నారు కదా. అందులో ఏమైనా కుట్ర ఉందా? అందులో ఏమైనా కుట్ర ఉందా? మీరు ఏమైనా అనుకుంటున్నారా?
అది ఇంకోటి సార్,
అదేమన్నా కుట్ర కోణం ఉందా, ఎవడన్నా దీన్ని కావాలని చేశాడా, ఇది ఉందా? ఎందుకంటే వాళ్ళ పోలీస్ దగ్గర ఏముందనేటువంటిది మనం లెటర్ పెట్టిన తర్వాత they will reveal the facts కదా, ఇది ఉందా మా దగ్గర పాస్పోర్ట్ అని చెప్పి చూపించాలి కదా. ఇప్పుడు ఈరోజు పాస్పోర్ట్ ఉందని సోమిరెడ్డి చెప్పాడు. పాస్పోర్ట్ ఉంటే నేను లెటర్ పెట్టా, పాస్పోర్ట్ ఉంటే రివీల్ చేయాలి కదా, ఇదిగో పలానా ఆయన పాస్పోర్ట్ ఈ కారులో ఉంది అనేటువంటిది రివీల్ చేయాలి కదా. రివీల్ చేయకుండా ఈరోజైనా రేపైనా గమ్ము ఉండదు కదా, నా పాస్పోర్ట్ నా దగ్గర ఉంది అని చెప్పి చూపించాను. కాబట్టి దీంట్లో కాన్స్పిరసీ ఏమన్నా ఉందా, కాన్స్పిరసీ మీద ఏదన్నా ఉంటే మీరు ఆ కాన్స్పిరసీ ఏ విధంగా ఉందనేటువంటి దాని మీద మీరు దాని మీద ఎంక్వైరీ చేయండి అని కూడా డీజీపీ కూడా లెటర్ పెట్టారు.
మీరు ఒక గ్యాంగ్ స్టార్, ఒక మాఫియా అని చెప్పేసి కూడా ఇప్పటిదాకా సోమిరెడ్డి.
వాడెవడో వెధవా లోఫర్వాడో రేపిస్ట్ ముండా కొడుకోడు, వాడు ఏందే మాట్లాడేది, వాడి చరిత్ర ఎట్టాడితే నేను చెప్పా. వాడిని ఆడవాళ్ళు శ్రీనివాస మహల్లో వందల సార్లు చెప్పులతో చీపరగడ్డలతో కొట్టారండి. వాడిది ఒక బ్రతుకు, వాడు బతకుతున్నాడు. మామూలుగా వాడి బ్రతుక్కి నాకు అదే నేను చెప్పింది, అటువంటి యథో బ్రతుకు బ్రతికేటువంటి వాడితో పోటీ చేయాల్సి రావడమే నా దౌర్భాగ్యం అని ఈ మీడియా సమావేశాన్ని ముందు చెప్పిందంటే వాడి బ్రతుకు ఎట్లాంటిది అనేది నెల్లూరులో కనుక్కుంటే నేను చెప్పే ఆధారాలతో సహా వాడి బ్రతుకు ఎంతమంది ఆడవాళ్ళు శ్రీనివాస మహల్కి వచ్చినటువంటి ఆడవాళ్ళు ఎంతమంది చెప్పులతో కొట్టారో నేను చెప్పేది ఆన్ రికార్డ్ చెప్తున్నా. రోజ్ ల్యాండ్ లాడ్జీ అనేటువంటిది ఉన్నప్పుడు ఆ రోజ్ ల్యాండ్ లాడ్జీలో రైడ్ చేస్తే పట్టుబడితే వీడిని తీసిపోయి ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్లో పెడితే పాపం పెద్ద ఆయన నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మంత్రిగా ఉండి ఆయన బతిమలాడుకుని విడిచిపెట్టాడు. వీడి చరిత్ర అట్లాంటిది. వీడి కుటుంబ సభ్యులు వీడి వల్ల ఆత్మహత్యలు చేసుకుని చచ్చిపోయారు. ఎంతమంది ఆడవాళ్ళు వీధికి ఎక్కారు వీడి వల్ల. వీడి చరిత్ర ఎట్లాంటిది అనేది నెల్లూరులో ఎవరిని అడిగినా చెప్తారు. నేను చెప్పింది ఏంది, వాడి గురించి ఒక ప్రధానమైనటువంటి పత్రికలో వచ్చినటువంటి వ్యాసం చూపించా, ఇదిగో వీడు మచ్చుకి వీడి వెధవతనం ఇది, వీడి క్యారెక్టర్ ఇది అని చెప్పి చెప్పడానికి. వాడి క్యారెక్టర్ అదా కాదా అనేటువంటిది వాడిని ఎవరిని అడిగినా చెప్తారు. కాబట్టి ఏదో మామూలుగా మాట్లాడడం కాకుండా వాడి క్యారెక్టర్ ఏందనే దానికి ఆధారం చూపించా, నా క్యారెక్టర్ ఏందనేది వాడి మాటలతో కాకుండా ఆధారం చూపించమని అడుగుతున్నా.
సార్ ఇప్పుడు ఇరు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు అక్కడ వెళ్ళి పార్టీకి వెళ్ళారు. ఇక్కడ రెండు వందల డెబ్బై ఐదు మంది, రెండు నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇక్కడ ఎమ్మెల్యేలు ఉన్నారు.
నేను నీకు చెప్పేది ఇప్పుడు ఏ స్టిక్కర్ అదే ఏ ఎమ్మెల్యేదో ఒకరిది ఎవరిదో ఒకరిది వాడారనుకో, ఆ ఎమ్మెల్యే మీదనే కదా ఇవన్నీ వస్తాయి.
ఏ ఎమ్మెల్యేకి స్టిక్కర్ వాడారు, మీదే వాడారు అంటే తెలిసిన వాళ్ళు కూడా తీసుకెళ్ళి ఉండొచ్చు కదా.
చెప్పేది నువ్వు, చెప్పేది అదే, అది విచారణలో తేలాలి కదా. అందుకని ఇప్పుడు నూట డెబ్బై ఐదు మందిలో ఒక స్టిక్కర్ వేసుకుని చాలామంది స్టిక్కర్లు వేసుకొని ఉండొచ్చు. చెప్పేది నువ్వు, నేను చెప్పేది నువ్వు నేను చెప్పేది నువ్వు వాడేమన్నా దొంగతనంగా చేసేయడం స్టిక్కర్ నాకు తెలియదు, దొంగతనంగా తయారు చేయించుకున్నాడో నాకు తెలియదు.
అది స్టిక్కర్ కూడా జిరాక్స్గా చాలా క్లారిటీ కనపడుతుంది అది.
నేను చెప్పే పాయింట్ ఏంటంటే, చంద్రమోహన్ రెడ్డి అడిగింది నువ్వు చెప్తున్నావు. చంద్రమోహన్ రెడ్డి ఏం చెప్పాడు, ఎంతమంది ఉండగా ఇది ఎందుకు దొరికింది? చాలామంది స్టిక్కర్లు అంటించుకొని ఉండొచ్చు, కానీ అందరు రేవు పార్టీలకు పోయి ఉంటారు. రేవు పార్టీలకు పోయినప్పుడు అందరు రేవు పార్టీలో రైడ్ చేసి దొరికి ఉండకపోయి ఉండొచ్చు. ఈ రేవు పార్టీలో ఇది దొరికింది కాబట్టి నా పేరు నా స్టిక్కర్ వచ్చిందనేది వచ్చింది. అంటే ఎంతమంది పోతున్నారో, ఎక్కడెక్కడ తిరుగుతున్నారో, ఎంతమంది దొంగ స్టిక్కర్లు వేసుకొని ఉన్నారో తెలియదు కదా వీళ్ళందరిది. ఒక స్పెసిఫిక్ ఇన్సిడెంట్లో జరిగింది కాబట్టి బయటకు వచ్చింది.
సార్, అది మీరు లాడ్జ్ చేసిన కంప్లైంట్లోనే ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులోనే ఈ స్టిక్కర్లు ఎక్స్పైర్ అయిపోయినాయి మీరు చెప్పినట్టు. ఆ స్టిక్కర్లు ఎవరెవరికి ఇచ్చారు, ఏ కారుకున్నాయని మీరు కంప్లైంట్లో మెన్షన్ చేశారు వాటి గురించి?
తెలియలే మా కారులో మా కారు వరకు మాకు స్టిక్కర్లు సరిపోయినాయని చెప్పి ఇచ్చాం, అది కూడా ఇచ్చాం.
ఉమ్.
మేము వెరిఫై చేసుకున్నాం, మేమే కారు వెరిఫై చేసాం.
ఇప్పుడు బెంగళూరులో దొరికిన కారు ఎవరిదైనా వెరిఫై అయినా చేశారా పోనీ?
తుమ్మల వెంకటేశ్వర్లు అనే అతను కదా, అతని మీద మామూలుగా పోలీస్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసింది.
ఉమ్.
వాళ్ళ ఆర్సీ బుక్ తెచ్చింది, వాళ్ళతో మాట్లాడినారు. వాళ్ళ అల్లుడు సంబంధించినటువంటి దాంట్లో వాళ్ళు అల్లుడు తీసుకెళ్ళాడు కారు అని చెప్పి చెప్పాడు. అతని దగ్గర వివరాలన్నీ, అందుకనే అన్ని వివరాలు ఎప్పుడు తెలియాలా, పోలీసు విచారణలో తెలుస్తాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి తప్పించుకునే మాటలు కూడా మాట్లాడొచ్చుగా.
అవును.
పోలీసు విచారణలో నిర్దిష్టంగా ఏ విధంగా వచ్చిందంటే తేలాలి కాబట్టి పోలీసు కంప్లైంట్ ఇచ్చాం, పోలీసు ఎఫ్ఐఆర్ కట్టింది, ఎఫ్ఐఆర్ కాపీ ఇచ్చేసి ఎఫ్ఐఆర్ కూడా కట్టింది పోలీసు. ఆ పోలీసు ఎఫ్ఐఆర్లో వాస్తవాలు ఏందనేది పోలీసు బయటకు తీయాలి. ఎఫ్ఐఆర్ కాపీ అయిపోయింది.